Hi friends, welcome to my channel. జనరల్గా మనం సాంబార్ చేసినప్పుడు కందిపప్పు ఉడకపెట్టుకుంటాం కదండి. అట్లాంటప్పుడు ఎక్సెస్ వాటర్ అంతా స్టవ్ చుట్టూ పడి స్టవ్ అంతా పాడైపోతుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారు కదా, మనం కుక్కర్లో ఒక బౌల్ పెట్టి కనుక పెట్టుకున్నట్లయితే మనకు వాటర్ అనేది చుట్టుపక్కల పడకుండా వాటర్ అన్నీ ఆ బౌల్లోకి వెళ్ళిపోతాయండి. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు కుక్కర్ విజిల్ వస్తుంది, మనకు ఎక్సెస్ వాటర్ అనేది ఏం బయటికి రావట్లేదు. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి వర్కౌట్ అయిందా లేదా అనేది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మనం కనుక కుక్కర్ మూత ఓపెన్ చేసినట్లయితే మనకు ఎక్సెస్ వాటర్ అంతా ఆ బౌల్లోకి వెళ్ళిపోయాయి కదా. చూస్తున్నారు కదా, మనకు వాటర్ అనేది అసలు బయటికి రాకుండా చాలా ఈజీ వేలో మనకు కందిపప్పు ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక్కసారి ఫాలో అవ్వండి ప్లీజ్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.